నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలామంది నన్ను అడగటం, మన దగ్గరికి డైరెక్ట్ వచ్చినా లేదంటే మనకు అబ్రాడ్ నుంచి కానీ చాలామంది ఫోన్ అపాయింట్మెంట్స్ రాలేని వాళ్ళు తీసుకొని కొన్ని క్వశ్చన్స్ మనల్ని అడిగారు. దాంట్లో పర్టికులర్ ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గురుగారు నాది డేట్ ఆఫ్ బర్త్ టైం లేదు, నాకు మా మమ్మీ వాళ్ళు కానీ డాడీ వాళ్ళు కానీ రాసి పెట్టలేదు, నాకు పర్టికులర్ నేను ఈరోజు నా పలానా సోమవారం పుట్టాను, లేదంటే మంగళవారం పుట్టాను, బుధవారం పుట్టాను అని చెప్పి మాత్రం నాకు తెలుసు. సో దీన్ని బట్టి ఏమన్నా మనం సిమ్టమ్స్ మన లైఫ్ ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చా అని చెప్పి ఒక డీటెయిల్ అనేది ఒకళ్ళు మనం చాలా మంది క్వశ్చన్స్ అడిగారు అనమాట. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గరికి వచ్చే వాళ్ళల్లో మ్యాక్సిమం సిక్స్టీ పర్సెంట్ పర్సన్స్కి అయితే ఆ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉండదు. సో వాళ్ళకి ఏం చేస్తామంటే చేతిరేఖలు, లేదంటే మీరు నీకు న్యూమరాలజికల్గా ఏమైనా డేటే గుర్తుకుంది, టైం గుర్తుకు లేదు అంటే ఆ డేట్ ప్రకారం కూడా కొన్ని అనలైజేషన్ మనం చేయటము. అలాగే వాళ్ళ సర్ నేమ్ నేను మెయిన్ చెప్పాను కదా, మీ పిల్లలకి ఇవాళ ఏదన్నా నేమ్ పెట్టాలి అనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎందుకంటే మీ సర్ నేమ్కి, ఎందుకంటే మనం లాస్ట్ టైం చేసిన వీడియోలో చాలా బాగా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలామంది జాగ్రత్త పడ్డారు. గురుగారు మా అబ్బాయి ఇంకా టెన్త్ క్లాస్ ముందే ఉన్నాడు, ఏమైనా కరెక్షన్ చేయాలా, లేదంటే ఈ నేమ్కి ఏమన్నా ఇంకేమన్నా యాడ్ చేసుకుంటే బాగుంటుందా అని చెప్పి చాలామంది అట్లా అపాయింట్మెంట్ తీసుకొని, ఇంకా చిన్నపిల్లలకైతే చాలామంది గురుగారు మీరే సజెషన్ ఇవ్వండి ఏ లెటర్ మీద పెట్టాలో, మా సర్నేమ్ ఇది అని చెప్పి చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది చాలా వీడియోస్ మన ప్రీవియస్ వీడియోస్లలో. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే, మేషరాశి వారు సోమవారం నుంచి ఆదివారం దాకా ఏ రోజు పుడితే ఎలాంటి జీవిత మనకి ఎలాంటి లైఫ్ ఉంటుంది, ఎలాంటి ప్రభావం ఆ రోజు మనం పుట్టడం వల్ల మన మన జీవితం మీద ఉంటుందో, మనం ఇది ఆస్ట్రోన్యూమరాలజీ పరంగా మనం ఇది ఒక అనలైజేషన్ సిక్స్టీ పర్సెంట్ అనమాట. హండ్రెడ్ పర్సెంట్ పక్కా కావాలి అంటే చార్ట్ చూడాల్సిందే, లేదు అంటేనేమో మీరు వచ్చినప్పుడు మీ చేతిరేఖలు కానీ మీరు వచ్చిన టైంని బట్టి కూడా ఆ ప్రశ్నాశాస్త్రం ప్రశ్నాశాస్త్ర ప్రకారం కూడా మనం చెప్పగలుగుతాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మేషరాశి వారు సోమవారం రోజు పుడితే ఎలాంటి జీవితంలో వాళ్ళకి ఎలాంటి వాళ్ళ ప్రవర్తన విధానం ఉంటుంది, వాళ్ళ లైఫ్లో ఎలాంటి ఎలా వాళ్ళు లీడ్ చేయగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఇప్పుడు మేషరాశి వారు సోమవారం రోజు పుట్టారు, వీళ్ళకి ఒకటే వీళ్ళ మదర్ తోటి వీళ్ళ రిలేషన్షిప్ బాగుం బాగుంటున్నారా అంటే రిలేషన్ బాగుందా, హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి ఫైనాన్షియల్గా కానీ హెల్త్లో కానీ ఎలాంటి ఇష్యూస్ రావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జాగ్రత్త తీసుకోవాలి మేషరాశి వారు సోమవారం రోజు పుట్టినప్పుడు. అలాగే మేషరాశి వారు ఎప్పుడైతే పుట్టారో వీళ్ళ సిస్టర్స్ తోటి కానీ తమ్ముళ్ళు చెల్లెలు ఎవరైనా సరే కానీ వీళ్ళతో రిలేషన్ బాగున్నట్టయితే ప్రొఫెషనల్ లైఫ్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి సోమవారం రోజు పుడితే కొన్ని సిమ్టమ్స్ ఇట్లాంటివి ఉంటాయి. అదే ఒకవేళ మంగళవారం రోజు పుట్టారా కోపం కంట్రోల్లో పెట్టుకోండి, పెద్ద అన్నయ్యతోటి తమ్ముడితోటి రిలేషన్ బాగుంచుకోండి, అత్తగారింటితోటి రిలేషన్ అనేది బాగుంచుకోండి. మ్యారేజ్ అంటే మ్యారేజ్ అయిన తర్వాత మీరు ఎట్లా ఎదుగుతున్న కొద్దీ మానసిక వికలాంగులను కానీ చెవిటి వాళ్ళని కానీ ఇబ్బంది పెట్టకండి మంగళవారం రోజు పుట్టినప్పుడు.
వీళ్ళ లైఫ్లో స్టెప్ బై స్టెప్ స్ట్రగుల్స్ అనే కొంచెం ఇబ్బందులు వస్తుంటాయి. కానీ ఈ జాగ్రత్త తీసుకున్నట్టయితే మనకి ఇంకా ఇంకా రిజల్ట్స్ అనేవి బాగుంటాయి. ఇప్పుడు ప్రవర్తన విధానం ఎలా ఉంటుంది అనేది చాలామంది చెప్తారు. కానీ మనం ఏం చెప్తున్నాం అంటే పుట్టినప్పుడు, ఈ రోజులో పుట్టినప్పుడు ఈ జాగ్రత్త తీసుకో, నువ్వు తీసుకొని చూడు, అప్పుడు ఆటోమేటిక్ నీకు రిజల్ట్స్ అనేవి కనపడతాయి. ఒకవేళ బుధవారం రోజు పుట్టావు, బుధవారం రోజు పుట్టినప్పుడు నీ యొక్క నీవు నువ్వు ఎట్లా ఎదుగుతున్నా కొద్దీ నీ సరౌండింగ్స్లో ఎవరితోటి కానీ చుట్టాలు కానీ లేదంటే కొలీగ్స్ని కానీ అవమానించినట్టు మాట్లాడటం, వాళ్ళతో గొడవ పెట్టుకోవటం, ఇట్లాంటి విధానాలు చేసినట్టయితే తప్పకుండా వాళ్ళకి వాళ్ళ లైఫ్లో అనేది ఎప్పటికీ గ్రోత్ అనేది మేషరాశి వారు బుధవారం రోజు పుట్టినప్పుడు ఆ రిజల్ట్ అనేది ఉండదు. అలాగే ఒకవేళ మేషరాశి వారు గురువారం రోజు పుట్టారు, తెలివితేటలు బాగుంటాయి, కష్టపడే తత్వం ఉంటుంది. తీసుకో తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే పెద్దవాళ్ళని ఎప్పుడు కానీ గౌరవించి మాట్లాడాలి. మన పెద్దనాన్న కానీ పెద్దమ్మ కానీ వీళ్ళు ఉంటే వీళ్ళతో రిలేషన్షిప్ బాగుంచుకున్నట్టయితే మేషరాశి వారు గురువారం రోజు పుట్టిన వాళ్ళు మంచి సక్సెస్ లైఫ్ అనేది లీడ్ చేస్తారు. ఈ కొన్ని సిమ్టమ్స్ మాత్రమే నేను చెప్తున్నాను జాగ్రత్తలు. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకొని మీరు ముందుకు వెళ్ళగలిగితే మీ లైఫ్లో మీ సక్సెస్ మీరు చూడగలుగుతారు. అదే యొక్క మేషరాశి వారు ఒకవేళ శుక్రవారం రోజు పుట్టారు అంటే, శుక్రవారం అంటే ఇప్పుడు శుక్రుడు భార్యను చూసుకో అట్లా కాదు, నీ పిల్ల ఇప్పుడు నీతో పాటు ఎవరైతే నీ పిన్ని వాళ్ళ పిల్లలు ఉన్నారో లేదనుకుంటే మీ యొక్క పెద్దమ్మ వాళ్ళ పిల్లలు ఉన్నారో వీళ్ళతోటి రిలేషన్షిప్ బాగా మెయింటైన్ చేసుకో. ప్రేమ ఆప్యాయత కారకుడు శుక్రుడు కాబట్టి ఈ యొక్క శుక్రవారం రోజు మేషరాశి వారు పుట్టినట్టయితే వాళ్ళతో రిలేషన్షిప్ బాగుండుకుంటూ, అలాగే ఎక్కడ కానీ మన ఫ్రెండ్స్ తోటి కానీ నువ్వు ఎట్లా ఎదుగుతున్నా కొద్దీ నువ్వు తినే వస్తువు కానీ ఏదైనా సరే కానీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయటం అలవాటు చేసుకో. చాలా అద్భుతంగా నీకు లైఫ్లో మేషరాశి వారు శుక్రవారం రోజు పుట్టినప్పుడు ఆటోమేటిక్ డెవలప్మెంట్ ఉంటుంది. అలాగే చిన్నపిల్లలకి ఎప్పుడు నువ్వు నీ దగ్గర ఉన్నప్పుడల్లా చిన్నపిల్లలకు కానీ లేదంటే అనాథాశ్రమంలో కానీ ఏదైనా కొంచెం వాళ్ళకి ఇస్తూ ఉన్నట్టయితే తప్పకుండా మేషరాశి వారికి కూడా శుక్రవారం రోజు పుట్టిన వాళ్ళకి మంచి అభివృద్ధి వస్తుంది. అలాగే మేషరాశి వారు శనివారం రోజు పుడితే చాలా ఎక్సలెంట్. వీళ్ళకి minimum twenty twenty three years తర్వాత నుంచే సక్సెస్ అనేది వాళ్ళకి లైఫ్లో ఉంటుంది. కొన్ని స్ట్రగుల్స్ ఉంటాయి. సో దానికి జాగ్రత్త ఏంటంటే ఏదైతే మనకు పక్షులు ఉన్నాయో నీకు చిన్నప్పటి నుంచే ఒకవేళ మీ పిల్లలు పుట్టారు ఇట్లా మేషరాశి వారు శనివారం రోజు పుట్టారంటే వాళ్ళు చిన్నప్పటి నుంచే కొంచెం నేచర్ని లవ్ చేసేటట్టు వాళ్ళు పెంచండి, తప్పకుండా వాళ్ళ లైఫ్లో సక్సెస్ చూస్తారు. అలాగే మేషరాశి వారు ఆదివారం రోజు పుట్టినట్టయితే చాలా కొంచెం షార్ట్ టెంపర్ ఉంటారు, నిజాయితీగా ఉంటారు. కానీ వీళ్ళ లైఫ్లో ఆఫ్టర్ నైన్టీన్ ఇయర్స్ తర్వాత నుంచి కూడా మంచి ఒక గ్రోత్ అనేది మనకి చూడొచ్చు మనము. సో ఇక్కడ జాగ్రత్త ఏం తీసుకోవాలి, ఇప్పుడు రవి అంటే తండ్రి అంటే అట్లా కాదు, తండ్రి భావనతోటే మనం ఎక్కడైనా సరే బయట వాళ్ళ మన పెద్దవాళ్ళు మన మన కింద కూడా పనిచేసే వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు, వాళ్ళని బాగా చూసుకో. ఎందుకంటే రవి తండ్రి కారకుడు కానీ తండ్రితో రిలేషన్ బాగు బాగుంచుకు ఇక్కడ కూడా ఉంచుకోవాలి. కానీ సొసైటీని కూడా ఒక తండ్రి ఏజ్లో ఉన్నప్పుడు వాళ్ళని తక్కువ చేసి మాట్లాడొద్దు. వాళ్ళని కూడా ఒక మా సొసైటీలో వాళ్ళు కూడా నీకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు, నీకు సేవ చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళకు కూడా రెస్పెక్ట్ ఇస్తూ, అలాగే చిన్నప్పటి నుంచి దైవ ఆరాధన వీళ్ళకి కానీ అలవాటు చేసామనుకోండి చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఎందుకు రీజన్ చెప్పనా, ఎప్పుడైతే రవి మేషరాశిలో అశ్విని నక్షత్రంలో ఉచ్చ స్థితిలో ఉంటాడు కాబట్టి మీ చిన్నప్పటి నుంచే ఈ మేషరాశి వారు ఆదివారం రోజు పుట్టినట్టయితే వాళ్ళ చిన్నప్పటి నుంచి కొంచెం దైవ ఆరాధన అలవాటు చేయండి. ఎక్కడైనా మెడిటేషన్ మెడిటేషన్ కొంచెం అలవాటు చేయండి. తప్పకుండా వీళ్ళ జీవితంలో ఒక స్థిరత్వం అనేది అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మేషరాశి వారికి ఇది ఒక చిన్న ఇన్ఫర్మేషన్, ఓన్లీ సిక్స్టీ పర్సెంటే. ఇంకా మనం ఫార్టీ పర్సెంట్ ఇంకా జాగ్రత్తలు బ్రహ్మాండంగా చెప్పొచ్చు. ఎందుకంటే ప్రవర్తన విధానము, బిహేవింగ్ బిహేవియర్ ప్యాటర్న్ అనేది మనకు తెలిసినట్టయితే మనం మనం పుట్టిన లగ్నం ఏంటి, రోజు ఏంటి, మన రాశి ఏంటి తెలిసినప్పుడు మన ప్రవర్తన విధానం ఎలా ఉండాలి. ఒక నె ఒక నెలకు మనం ఎక్కడైనా టెంపుల్కి వెళ్ళి సేవ చేసుకోవాలా, ఎక్కడైనా అనాథాశ్రమంలో మనం నీళ్లు దానం ఇవ్వచ్చా, కూరగాయలు దానం ఇవ్వచ్చా, బియ్యం దానం ఇవ్వచ్చా, ఇవన్నీ ఎట్లా తెలిస్తే మనకి రాశి ప్రకారంగా తెలియవు. మనం ఎప్పుడైతే జన్మజాతకాన్ని చూస్తామో దాంట్లో ఉన్న సబ్ డివిజనల్ చార్ట్స్ కూడా మనం మొత్తం చూసి అనలైజ్ చేసిన తర్వాత అప్పుడు ఏం దానం చేయాలి, ఏం దానం చేయకూడదు అనేది మనం చెప్తాం. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గరికి వచ్చే మంది చాలా మందిలో ఏమవుతుందంటే, గురుగారు నాకు అర్ధాష్టమ శని నడుస్తుంది, ఏడు నాటి నాటి శని నడుస్తుంది, నాకు శనికి సంబంధించిన వస్తువులు దానం చేయమన్నారు, అది దానం చేసినప్పటి నుంచి నాకు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి గురుగారు అంటారు. ఇప్పుడు వీళ్ళది చూసినట్టయితే మంచిగా వీళ్ళ జాతకం చూసినట్టయితే మకర లగ్నం అయింది, శని మంచి ఉచ్చ స్థితిలో ఉన్నాడు, ఈయన తీసుకుపోయి శనికి సంబంధించిన దానం చేస్తుంది. మరి లగ్నాధిపతి ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు ఆయన దానం చేస్తే నీ ఆరోగ్యం తినకపోతే ఏం చేస్తాడు? అందుకనే తెలుసుకోండి ఫస్ట్ రాశి ప్రకారం కాకుండా మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే మంచి ఒక ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని కలిసి ఆ నేమ్ కరెక్షన్ కూడా అవసరం ఉంటే మనం ఎలా వాడుకోవాలి ఏంటిదని మీరు తెలుసుకున్నట్టయితే మన జీవితంలో వెనక తిరిగి చూసే అవసరమే లేదు. ఇది ఒక సైన్స్ లాగే చూడాలి తప్ప దీన్ని నమ్ముకొని నువ్వు ఇంట్లోనే కూర్చుంటా అంటే కాదు. మీకేంటంటే ఒక గైడ్ లాగా పనిచేస్తుంది. ఈ దశ మహాదశలో ఇలాంటి ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి సార్, ఈ జాగ్రత్తలు తీసుకోండి అన్న తెలుసుకోండి. మీ లైఫ్లో నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది ఒక మంచి ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ కలిసినట్టయితే మీ భవిష్యత్తు బంగారు బాటలో నడుపుకోవచ్చు.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని శని ప్రభావం అంటే ఏడున్నర నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం నాలుగు దిశలలో పెట్టలేము, అంటే తూర్పు దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవకి పడవతోటి ఉన్న కొన్ని కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్నా, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్నా, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను వీడియోతో మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా చేస్తే పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక నలభై ఒక్క రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం నలభై ఒక్క రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద పదకొండు రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము,
ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.